Hi hello friends, అందరికీ నమస్కారం అండి. Welcome to our YouTube channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి DSC అభ్యర్థులకు ప్రభుత్వం నుంచి అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే వివరాల్లోకి వెళ్లే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోని మీ మిత్రులకి వాట్సాప్ గ్రూపులకి షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్రంలో ఉపాధ్యాయ అభ్యర్థులకు ప్రభుత్వం శుభవార్త తెలిపింది. నవంబర్లో ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ నోటిఫికేషన్ విడుదల చేయనుంది. ఫిబ్రవరిలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి మరొక DSC నోటిఫికేషన్ విడుదల కానుంది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తున్నది. ఇందుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ద్వారా స్పష్టత ఇచ్చిన విషయం తెలిసిందే. అందుకు అనుగుణంగా అధికారులు కసరత్తు చేస్తున్నారు. నవంబర్లో టెట్ నోటిఫికేషన్ విడుదల చేసి వచ్చే ఏడాది జనవరిలో రాత పరీక్షలు నిర్వహిస్తారు. ఆ తర్వాత ఫిబ్రవరిలో DSC నోటిఫికేషన్ విడుదల చేసి ఏప్రిల్లో రాత పరీక్షలు ఉండేలా చర్యలు తీసుకుంటున్నారు. రాష్ట్రంలో పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం మెగా DSC నోటిఫికేషన్ను ఫిబ్రవరి ఇరవై తొమ్మిదో తేదీన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన విషయం తెలిసిందే. జూలై పద్దెనిమిదో తేదీ నుంచి ఆగస్టు ఐదో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా కంప్యూటర్ ఆధారిత విధానంలో DSC రాత పరీక్షలు నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఏడు మంది దరఖాస్తు చేయగా రెండు లక్షల నలభై ఐదు వేల రెండు వందల అరవై మూడు మంది అభ్యర్థులు రాత పరీక్షలకు హాజరయ్యారు. DSC తుదికి గురువారం విడుదలయ్యే అవకాశం ఉన్నది. త్వరలోనే ఫలితాలు విడుదలవుతాయి. ఈ నెలలోనే నియామకాల ప్రక్రియను చేపట్టే అవకాశం ఉన్నది. ఆ తర్వాత ఉపాధ్యాయ ఉద్యోగ విరమణ, విద్యార్థుల నమోదు ఆధారంగా ఉపాధ్యాయ ఖాళీల వివరాలను సేకరిస్తారు. దాని ఆధారంగా కొత్త DSC నోటిఫికేషన్ రూపకల్పన చేస్తారు.